Hi friends, welcome to Kanchi Vaidehi. మనం ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే, ఒక వైదేహిలో మనం ఎంత తక్కువ కాస్ట్కి కస్టమర్కి ఇస్తున్నామని చాలా వరకు తెలియట్లేదండి, దానికే చేస్తున్నాను. ఇలా మనకి వన్ టు ఫైవ్ ఇయర్స్ ఉన్న పిల్లలకి మనకి వెస్ట్రన్ కాంబినేషన్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ ఓన్లీ ఫర్ థౌజండ్ ఫోర్ ఉందన్నమాట. టూ ఫిఫ్టీ రూపీస్కి మీకు ఎక్కడైనా వచ్చినా తీసుకోండి, ఎందుకంటే ఇంత తక్కువ ఇవ్వాలంటే ఒక వైదేహిలో ఇవ్వగలుగుతాము. చాలా తక్కువ కాస్ట్కి స్టార్ట్ అయిందనమాట ఐటమ్. అన్నీ బాగుంటాయి. ఇవి ఓన్లీ ఫర్ టూ ఫిఫ్టీ అంటే థౌజండ్కి ఫోర్ సెట్ వైజ్ తీసుకుంటారు, థౌజండ్కి ఫోర్ అనమాట. ఇలాంటివి ఏవి కావాలన్నా మనకి థౌజండ్కి ఫోర్ డ్రెస్సెస్ వచ్చి రెడీగా ఉంది స్టాక్ అనమాట. వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు దొరుకుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ సైజ్ కావాలంటే థౌజండ్కి త్రీ దొరుకుతుంది. అవి కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. అంటే కస్టమర్కి తెలిసి దానికోసమే చేస్తున్నాం ఇలా అన్ని. ఇలా అంటే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా కావాలి అని అనుకుంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇలా ఈ స్టైల్ ఉండే డ్రెస్సులన్నీ కూడా మనకి థౌజండ్కి త్రీ దొరుకుతుంది అనమాట. ఫైవ్ ఇయర్స్ పైన వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ వరకు కూడా దొరుకుతాయి. నెక్స్ట్ ఐటెం కూడా చూపిస్తాను. నెక్స్ట్ డ్రెస్సెస్ వచ్చేసరికి మనకి ఇలా వెస్ట్రన్ స్టైల్ కానీ, ఫ్యాన్సీ మోడల్ కానీ, ఇలా ఫ్రాక్ స్టైల్ కానీ ఇవన్నీ కూడా కొంత డిపార్ట్మెంట్ వరకే ఫుల్ ఆఫర్ అయితే రన్ అవుతుంది. ఇవి ఓన్లీ నైన్ నైంటీ రూపీస్కి టూ డ్రెస్సెస్ అవైలబిలిటీ అనమాట. అసలు వర్క్ విత్ ఫ్యాబ్రిక్ అసలు ఏది రాదు, ఎంత తక్కువ కాస్ట్కి అయితే రెడీగా స్టాక్ అయితే ఉంది. వీటిలో వేరే మోడల్ కూడా చూపిస్తాను. కాటన్ బేస్లో కావాలనుకున్నప్పుడు ఈ టైప్ డ్రెస్సెస్ అనమాట మనకి. అంటే ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ పిల్లలకి థౌజండ్ అంటే ఎయిట్ నైన్ నైంటీ రూపీస్కి టూ డ్రెస్సెస్ విత్ వీటికి వచ్చేసరికి మనకి ఇలా కాటన్ బేస్లో ఇలా ప్లాజో ప్యాంట్ వస్తుంది అనమాట విత్ చున్నీ దుపట్టా. అసలు ఎంత హెవీ ఫ్యాబ్రిక్, ఎంత తక్కువ కాస్ట్ అనేది మాత్రం మీరు చూసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్, మీరు ఎక్కడికి వెళ్ళినా ఎలాంటి కాస్ట్ అయితే దొరుకుతుంది అనమాట. నెక్స్ట్ ఈ మోడల్స్ కూడా మనకి అదే రేటుకి అవైలబిలిటీ అనమాట. క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ సూపర్ ఉంటుంది అనమాట. సాఫ్ట్గా పిల్లలు వేసుకోవాలనుకున్నప్పుడు ఇలాంటివి బాగా యూజ్ అవుతుంది. ఈ ఈ డ్రెస్కి వచ్చి మనకి విత్ ప్లాజో కూడా చాలా బాగా ఇచ్చారు. With seven to eight years వరకు దీనికి ఈ ఈ టైప్ డ్రెస్ అనేది దొరుకుతాయి అనమాట. మనకి ఎంత తక్కువ బడ్జెట్లో హ్యాపీగా షాపింగ్ జరిగిపోతుంది. చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి. మీకు ఆన్లైన్లో కూడా ఈ రేట్ అయితే దొరకదు, వేస్ట్ అండి, అస్సలు దొరకదు. క్లాత్ చూసుకునే వాళ్ళు హ్యాపీగా వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్ కూడా ఎవరికైనా కావాలంటే అంటే సైజు వారికి మనకి ఆఫర్ వస్తుంది. మనకి మీడియం సైజ్ అయితే మనకి ఫైవ్ హండ్రెడ్ దొరుకుతుంది అనమాట. కొద్దిగా హెవీ సైజ్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్, సెవెన్ ఫిఫ్టీ వరకు దొరుకుతాయి అనమాట. ఇవి కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఆల్రెడీ అంటే ఈ టైప్ చూసుంటారు, కానీ ఐటమ్ క్లాత్ అయితే చేంజ్ అయింది. ఇది ఐటమ్ ఒకసారి చూసి తీసుకోవచ్చు మీరు, అంటే క్లాత్ చాలా బాగుంది. ఇటు సరారా ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్లో మనకి థౌజండ్కి త్రీ అంటే ఎక్సలెంట్ షాపింగ్ అండి. ఇది cloth super with palazzo pants. అసలు క్లాత్ ఎంత బాగుందంటే అంత బాగుంది. విత్ మనకి ఫైవ్ ఇయర్స్ వరకు దొరుకుతాయి అనమాట ఈ సైజులు. సెవెన్ ఇయర్స్ కూడా దొరుకుతాయి. థౌజండ్ టూ ఉంటుంది, వీటిలో వచ్చి థౌజండ్ త్రీ ఉంటుంది అనమాట. అసలు ఎంత మంచి ఆఫర్ ఉందంటే ఎవరు వదులుకోవద్దు. చాలా తక్కువ రేట్స్, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి, ప్రశాంతంగా చేసుకోండి. ఎందుకంటే హడావుడిగా వద్దు, చాలా నిదానంగా చేసుకోండి. చాలా మంచి ఐటమ్ దొరుకుతుంది, తక్కువ రేటు దొరుకుతుంది. Thank you.